తల్లి, మమ్మల్ని మన్నించు, మా నిస్సహాయతకు క్షమించు. నలుగురిని కాపాడేందుకు నిద్రాహారాలు మరచి సేవలందిస్తున్న నిన్ను అదే నలుగురూ కలిసి క్రూరంగా చెరచి చంపేస్తుంటే చూస్తూ ఊరికే ఉన్నాం. తల్లి, మమ్మల్ని మన్నించు, మా చేతకానితనాన్ని క్షమించు. 36 గంటలు ఇంటి మొహం చూడకుండా పేషెంట్లను కాపాడుతున్న నిన్ను అర్ధరాత్రి దాటాక అసురులు చిత్రహింసలు పెడుతుంటే ఆర్తనాదాలు వినక నిద్రపోయాం. తల్లి, మమ్మల్ని క్షమించు, మా మొద్దు నిద్రను నువ్వే వదిలించు. పగిలిన కళ్లద్దాలు గుచ్చుకుని నీ కళ్లలోంచి కారిన రక్తం వైతరణిలా భయపెడుతోంది. పట్టపట్టమని విరిగిన నీ ఎముకల శబ్దం మాకు గుండె పగిలేలా చేస్తోంది. తల్లి, మమ్మల్ని మన్నించు, మా పిరికితనాన్ని గమనించు. గజానికొక్క గాంధారీ పుత్రుడు వలపన్ని చెరపడుతోంటే కాపాడేందుకు రాడే అర్జునుడు. ద్రౌపది మాన సంరక్షణకు చీరలిచ్చిన కాపాడిన కృష్ణుడు ఎందుకనో తనని వదిలేశాడు. తల్లి, మమ్మల్ని మన్నించు, నీ రక్షణకు నువ్వే నడుముకట్టు. భగత్ సింగ్ పక్కింట్లో మాత్రమే పుట్టాలని కోరుకునే కరుడు కట్టిన స్వార్థపరులం. నువ్వు మా ఇంట్లో పుట్టిన ఆడబిడ్డ కానందుకు సిగ్గు లేకుండా సంతోషిస్తున్నాం. తల్లి, మమ్మల్ని మన్నించు, మా స్వార్థాన్ని దయతో క్షమించు. సరిహద్దులో సైనికుడు ఆదమరచి నిద్రిస్తే దేశ రక్షణకే అది పెను ప్రమాదం. విరక్తి చెందిన వైద్యుడు తెల్లకోటు స్టెతస్కోపు విసిరేస్తే లోకానికి ప్రళయమని తెలియనోళ్ళం. తల్లి, మమ్మల్ని మన్నించు, మా నిరాసక్తతను నువ్వే వదిలించు. పూల పరిమళాలను ప్రపంచానికి అందివ్వాలని నువ్వు ప్రయత్నిస్తుంటే వేర్లతో సహా నరికేసి చెట్టును కూల్చే రాక్షసులను జాగ్రత్తగా మేము కాపాడుతున్నాము. తల్లి, మమ్మల్ని క్షమించు. మా నిర్లిప్తతకు మొహంపై ఉమ్మేయి. కలకత్తా క్రూరత్వానికి కన్నీళ్లతో కన్నుమూసిన చిట్టి తల్లికి అశ్రునివాళి.